లక్ష్మిని తీసుకెళ్లి స్టేషన్లో ఇస్తారు. ఇక అంబిక ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఎస్ఐతో ఇలా చెప్పి అన్ని పనులు అడ్డొస్తుంది, మీరు ఏమైనా చేయండి, దాన్ని మాత్రం బయటికి వదలొద్దు, ఏదో అయినా చేసినా పర్వాలేదు అని అంటూ చెప్పడంతో గన అయితే ఈ రాత్రికే దాన్ని లేపేస్తాను అని అంటూ ఎస్ఐ అంటుంది. అలా అనేసరికి ఏమైనా చేయండి, అది బ్రతకకపోయినా పర్వాలేదు, చచ్చినా పర్వాలేదు అని అంబిక అంటుంది. అప్పుడే ఎస్ఐ సరే అనేసి నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఎస్ఐ చెప్తుంది. సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేసి అంబిక నవ్వుకుంటూ ఉంటుంది. అంతలో విహారీ లాయర్ని తీసుకొని స్టేషన్కి వస్తాడు. లక్ష్మిని బాగా కొడుతూ ఉంటుంది. కానిస్టేబుల్స్ కలిసి బాగా కొడుతూ ఉంటారు. లక్ష్మి ఏడుస్తూ మొత్తుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ లాయర్తో వచ్చేస్తాడు. రావటం అప్పుడే ఎవరు మిమ్మల్ని పంపించింది అని అంటూ ఎస్ఐ అడుగుతుంది. అప్పుడే విహారీ ఇలా అంటాడు, నేను లక్ష్మి అందుకే వచ్చాం అంటూ చెప్పడం. అప్పుడు ఇలా అంటుంది ఎస్ఐ, మీరు రాగానే రండి సార్ వెళ్ళి కలవండి అని చెప్తాను అనుకుంటున్నారా, అస్సలు కలవటానికి వీల్లేదు పోనుంచి అని అంటూ విహారీతో సీరియస్గా అంటుంది. ఇక విహారీ ఇలా అంటాడు, చూడండి తప్పుందా లేదా అసలు ఎంక్వైరీ చేయాల్సింది మేము, మీరు ప్రతిదానికి ఇలా విహారీ అంటాడు. ఆహా మరి ఎలా మాట్లాడాలి అని నువ్వు నేర్పిస్తావా నాకు అని ఎస్ఐ అంటుంది. అది కాదు, నేను మా లాయర్తో వచ్చా, నేను మాట్లాడాలి అంటూ చెప్పటంతో ఇక అప్పుడే ఇంకా ఇలా అంటుంది, చూడు మీరు ఇక్కడ మాట్లాడటాలు అది ఇది ఏమీ ఉండవు, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని కోపంగా అంటంతో విహారీ అలా చూస్తూ సీరియస్గా ఉంటాడు. ఇక ఎస్ఐ మాత్రం తిక్కని లక్ష్మి లోపల కొడుతూ ఉంటారు. లక్ష్మిని కొడుతూ ఉండటం తెలుసుకొని విహారీ ఏం చేయనున్నాడు, అసలు ఏం జరుగుతుంది, అసలు మర్డర్ చేసింది ఎవరు, ఆ రౌడీ అంబిక చేయించిందని తెలుసుకుంటాడా విహారీ, లేదంటే ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.